దేశంలో జరుగుతున్న ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ ద్వారా రాష్ట్రంలో బెట్టింగ్ల పర్వం కొనసాగుతుందని, ఈ క్రమంలోనే జిల్లాలో పోలీసులు ప్రత్యేక నిఘా ద్వారా బెట్టింగ్ రాయుళ్లను పట్టుకోగలిగామని జిల్లా ఎస్పీ తెలియజేశారు. శనివారం ఈ మేరకు కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన ఆదోని డీఎస్పీ ఎం హేమలతతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. క్రికెట్ బెట్టింగ్ ను ఆన్లైన్ లో ఆడుతూ బెట్టింగ్ కు వ్యసన పరులుగా మారి డబ్బులు పోగొట్టుకోవడమే కాకుండా అప్పులు చేసి మరీ ఆ అప్పులు తీర్చలేక ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పుకోలేక తమ భవిష్యత్తుపై వారి తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను అడియాసలు చేస్తూ ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉండడం వలన ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయన్నారు. Adoni one town inspector of police K Sriram మరియు స్టేషన్ సిబ్బంది ఆర్ నాగరాజును అదుపులోకి తీసుకుని యాభై వేలు స్వాధీనపరుచుకున్నారన్నారు. అతని నుండి ఆన్లైన్ యాప్ల ద్వారా బెట్టింగ్ ఆడుతున్న ఏడు మందిని అరెస్ట్ చేసి తొంభై తొంభై ఒక్క లక్షలు స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి సాంకేతికత సహాయంతో క్రికెట్ బుకీలను అరెస్ట్ చేయడంలో ప్రతిభను కనపరిచిన Adoni D S P Hemalatha, Adoni one town C I Sriram, ఏఎస్ఐలు head constables constables Muniswamy, Rangaswamy, Ekaveera, Fakirappa, Hussain బాషలను జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ప్రత్యేకంగా అభినందించారు.
ఐపీఎల్ సీజన్లో క్రికెట్ బెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాము. సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే ఆల్ ఎయిటీన్త్ ఆఫ్ మే అంటే ఒక almost one and half week back Adoni one town పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంటలాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులో తీసుకుంటే అతను అతని దగ్గర ఫిఫ్టీ థౌసండ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఆ స్పెషల్ టీమ్స్ మా మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత వెబ్సైట్ యాక్సె ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు, ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీం అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక నాలుగు ఐదు ఆరు వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని, తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని, నేషనల్ ట్రిపుల్ సెవెన్ ఎక్స్చేంజ్ అని, మోర్ ఎక్స్చేంజ్ అని, ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మన టీమ్స్ హైదరాబాదు, బెంగళూరు, ఒంగోలు, ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో మనం ఆరా తీస్తూ ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీదుగా నిన్న మనం ఆల్మోస్ట్ ఒక ఏడుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ ఏడుగురు దగ్గర నైంటీ వన్ ల్యాక్ క్యాష్, ఈ బెట్టింగ్ రిలేటెడ్ క్యాష్ ఏముందో సీజ్ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళందరినీ మనం డీటెయిల్డ్గా ఇంట్రోగేట్ చేస్తే మనకు తెలిసిందేమంటే ఈ రకరకాల లెవెల్స్ ఉంటాయి ఈ బెట్టింగ్ ముఠాలు కూడా. ఫస్ట్ ఉన్న వాళ్ళు పంటర్స్ అంటారు, ఆ పంటర్స్ తర్వాత పైన మాస్టర్స్ అంటారు, మాస్టర్స్ తర్వాత సూపర్ మాస్టర్స్ అంటారు, సూపర్ మాస్టర్స్ తర్వాత app admin. So app admin ఎవరున్నారో he maintains the app. ఈ నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని, ట్రిపుల్ తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని వీళ్ళు యాప్ మెయింటైన్ చేస్తారు. సో ఎవరైనా ఒకరు బుక్ మనీ ఎవరైనా బుకీ అంటే నేను డబ్బులు పెట్టాలి యాప్ ఇది బెట్టింగ్ మీద అంటే నేను ఎవరిని వెళ్ళాలంటే ఫస్ట్ పంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ పంటరు నా దగ్గర క్యాష్ తీసుకొని ఆ యాప్లో ఫస్ట్ అతన్ని ఇప్పుడు ఏదో ఒక రెండు టీంల మధ్యలో మ్యాచ్ నడుస్తూ ఉంటే ఈ టీం గెలుస్తుందో ఈ టీం ఓడుతుందో ఓడిపోతుందో అని అక్కడ బెట్ పెడతాడు. ఆ తర్వాత ఓడిపోతే గెలిస్తే ఎవరు గెలుస్తారో వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇస్తారు, ఓడిపోయిన వాళ్ళకి డబ్బులు పోతుంది. సో సో ఇవన్నీ మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ అనమాట. జస్ట్ యాప్లో బెట్స్ పెడతారు, బట్ ట్రాన్సాక్షన్స్ మొత్తం క్యాష్. సో ప పంటర్ తన కమిషన్ ఉంచుకొని తన పైన ఉన్న మాస్టర్ ఎవరున్నారో మాస్టర్కి క్యాష్ పంపిస్తాడు. ఆ తర్వాత క్యా మాస్టర్ తన దగ్గర ఉన్న కమిషన్ ఉంచుకొని సూపర్ మాస్టర్కి పంపిస్తాడు. అలాగే సూపర్ మాస్టర్ ఈ యాప్ అడ్మిన్ ఎవరున్నారో యాప్ అడ్మిన్ కి పంపిస్తారు. సో యాప్ అడ్మిన్ ఒకరిని మేము అరెస్ట్ చేసేసాము. ఈ మాస్టర్ సూపర్ మాస్టర్స్ ముగ్గురిని అరెస్ట్ చేసాము. ఆ తర్వాత పంట ఇది పంటర్స్ ఎవరున్నారో వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఈ నెట్వర్క్లో ఇంకా చాలామంది ఉన్నారు. So investigation will further go on. So వీళ్ళందరినీ మనం ఈరోజు రిమాండ్ పెడుతున్నాం. మళ్ళీ వాళ్ళని తీసుకొని రిమా the police కస్టడీలో తీసుకొని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ బిల్డ్ చేసి ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదే సందర్భంలో వాళ్ళని అడుగుతూ ఉంటే shocking fact which everybody should understand, particularly youth ఎవరు ఈ బెట్టింగ్ బానిసలో ఉన్నారు. సో ఫస్ట్ బెట్టింగ్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక రెండు సార్లు చిన్న చిన్న అమౌంట్లో గెలుస్తాము అనే భావన రావాలని వాళ్ళ వాళ్ళకి గెలిపించి డబ్బులు రిటర్న్ ఇస్తారు. అంటే ఫస్ట్ నేను ఒక వెయ్యి రూపాయి రెండు వేల రూపాయలు పెడతాను అనుకోండి. సో వాళ్ళకి వాళ్ళకి రెండు మూడు సార్లు గెలిపించి గెలిపిస్తారు. సో అరే డబ్బులు బాగానే వస్తుంది కదా అని యాభై వేలు ఒక లక్ష రెండు లక్షలు అలా ఇచ్చి డబ్బులు పో పోగొట్టుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఇదే ఇదే టైంలో అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే పబ్లిక్ పర్టిక్యులర్లీ యూత్లో బెట్టింగ్ అనేది it's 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 like ఇది ఒక వ్యసనం లాగా. సో డబ్బులు పోగొట్టుకోవడము ఆ, ఒకటే కాకుండా, so it's hard earned money that we will lose. తర్వాత.